నువ్వు ఆడుతావు డింగ్ టక్క డాన్సు. చేతికి గాజులు ఏలికి ఉంగరము నీ కోసం తెచ్చానే పిల్ల, అబ్బ నా వెంట వస్తావ మల్లా. ఆహా ఏ గజ్జగల్లు మన్నాదే నా గుండె గల్లు మన్నాదే. పాప మంత్రసాని రా పాప. పక్కన మాటిలే నడుసు, పక్కన మాటిలే.
అవురా నేను పోతా దొమ్మెర బాలమ దారి దుప్పం అవురా వారది కణములో నా వైదగుడున్నాడే బాబు వైదగుడున్నాడు. అవురా పసీరా సంకన పెట్టి పైనం పోతాని నడుసు పైన పోతా.
ఆ బాబు బాగుంది, ఆ బాబు కుమ్మరా.
వాయించి పారదగితట్లే
ఏ ఏం జరుగు నువ్వు ముక్కు కాని ఇచ్చిందే?
తెలిగినా ఎక్కడ పోయి పాప? పాపా రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రాంబ్రహ్మం వచ్చినాడు, ఆ సైడ్ బంధువులందరూ చచ్చినారు. ఒకసారి వచ్చి పోమ్మ మెరుపుతీగా.
మంచి గాజులు వచ్చిండాయి కుర్రు. ఒరే చిత్తూర గాజుల, ఒరే చిత్తూర గాజుల, ఆ చిత్తూర గాజుల తుమ్మాడ బలే చిత్రంగా దొడగార కుర్రు.
వా ఏముందిరా పాప, చామంతి పువ్వా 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 నీకు బంతి పూల మేడ కట్టనా, రంగేలి రవ్వ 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 నీ సోకులో నా రంగవించనా, ఒల్లమ్మ కన్నె ముగ్గ జిగి జిగి జా జిగి జిగి జా జిగి జా. అయ్యో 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 అయ్యో. ఏముంది శ్రీరాము పాప,
శ్రీరాము
శ్రీరాము ఖాళీకి లేడాడా?
ఇలా
ఈ పక్క ఉంటే కనపడదని ఆ పక్క పోయి సీతాకోక చిలక చూస్తా అన్నాడు చూడు.
ఏ మా బావలే.
మీ బావేనా?
ఆ ఏం బాబు
పాపా ఎన్నెన్నెన్నో ఊహలు గుండెల్లో ఉన్నాయి, నిన్నే ఊరించాలని అన్నాయి. ఎన్నెన్నెన్నో ఆశలు కళ్ళల్లో చేరాయి, నిన్నే ప్రేమించాలని అమ్మాయి. దూరం పెంచిన కరిగించానుగా, అల్లం వేసిన తగలేస్తానుగా. మనకన్నా పడితే మన గాడే ప్రేమించే రావడం వరే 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 వరే. మన చెయ్యి పెడితే, ఆహా మన చెయ్యి పెడితే
ఏంది?
అయితే మన చెయ్యి పెడితే కాదురా, మన చెయ్యి పడితే.
ఆ ఎల్లీర్లు కొడితే
ఎవరు వీడు?
నీకేలా ఆడ కూర్చోరా. బా ఏముండవు పాపా, ఇంతకన్నా మంచి పోలికే నాకు తట్టలేదు గాని అమ్మో అది లవ్వనది పబులగమ్ము అంటుకుంటే మళ్ళీ పోదులమ్మ. ముందు నుంచి నేను మళ్ళీ అంటున్నాను మళ్ళీ అంటున్నాను తమ్ము, ప్రేమ నాపలేదు ప్రేమ నాపలేదు నీ ఎదురు చూపుకే నువ్వు మొదలు చెబితివే ఒరే దేవుడా, నువ్వు చేరనంత లోపల అరే పిల్లడా కథ దగ్గరై నన్ను చేరదీస్తివే. బుట్టబొమ్మ బుట్టబొమ్మ జరిగే బొమ్మయ్య. నాకే ఎట్లుంటే మీకెట్లుందన్న స్వామి? పాపా
అయ్యా అట్లా మూలగతి నా బట్ట.
ఎలా
ఇప్పుడిప్పుడే కొత్త పులి సంబంధాలు వస్తున్నాయి నాకు.
పెళ్లి సంబంధాలు వస్తే నాకేమే
నువ్వు మూలతో ఉండింది రారు ఇంటికాడికి
అంటే నేను మూలిగితే వచ్చే పెండ్లు కొడుకులు రారా?
రారు.
అబ్బా ఏముండవు పాపా.
ఏమి అయ్యా
ఏమన్నాదులే బా. ఒక మాట చెబుతా వింటావా చిలకమ్మ, నా బ్రతుకెన్నడ తెలవారని రేయమ్మ, నువ్వు కంట నీరు పెడుతుంటే. ఏ నాలుగన్నర శివరంజనే, నాలుగన్నర శివరంజనే.
ఒక మాట చెబుతా వింటావా చిలకమ్మా, నా బ్రతుకెన్నడు తెలవారని రేయమ్మా. నువ్వు కంట నీరు పెడుతుంటేనే తాళగలనా, నువ్వు కంట నీరు పెడుతుంటేనే తాళగలనా, అది నాకయ్యని తెలిసి నేను ఆనందపడనా. ఓ దేవుడు పంపినాడు బంధమే ఓ సువర్ణ, కాలము కాటుకు కలలాగా మిగిలిపోకుమా. ఆ బంధాలు ఎన్నున్నా బతుకలేను నిన్నిడసి, దూరం ఎంతైనా ఉండలేను నిన్ను మరచి. ఊపిరి నీవని హృదయమే నీదని, ఊపిరి నీవని హృదయమే నీదని తెలిసిన ప్రాణమా మౌనమెందుకే? సువర్ణ తెలిసిన ప్రాణమా మౌనమెందుకే, తను వెళ్ళ గాయమైన కరుగవెందుకే? ఒక మాట చెబుతా వింటావా చిలకమ్మ, నా బ్రతుకెన్నడు తెలవారని రేయమ్మా. అమ్మా రెండోసారి అనుకోకుంటే ఆ శాఖ అట్లే ఉండమ్మా. పాపా నీ పేరు ఏం పేరు?
సరిపోయినే. ఏంది?
అయ్యింది
అబ్బా అబ్బా,
దీనికి శవన్న చెక్ చేయించాల్సిందే.
ఆయన నేను గొడ్డ.
ఏమైంది?
నా పేరు చెప్తే నాకు చక్కలిగిలి పెట్టినట్టుంటుందా బట్ట నీకేమాడా
ఆ సక్కలగిల్లు పెట్టే పేరు ఏం పేరు పాపా?
బాబు? నా పేరు
నా పేరు నీ పేరే చెప్పు. ఏంది తిప్పులాడుకుంటాను.
నా పేరా బాబు?
శ్రీరామన్న పక్ పక్కరా, నువ్వు ఆ బొడ్డు కల్లే చూసుకోండి అవి పక్కరా.
ఆహా ఆహా ఆహా, నా పేరే సింధు అంటారు, నాకన్నా రూపావతి ఈ సభలో ఎవరు లేరు. ఆహా నా పేరే,
అరే నా పేరే, అరే నా పేరే, ఒరే నా పేరే సింధు అంటారు, నాకన్నా రూపావతి ఈ సభల ఎవరు లేరు.
అయ్యో నా పేరే,
ఒరే నా పేరే,
అయ్యో నా పేరే
అరే నా పేరే
నన్నే సరే.
నన్నేశ్వరే మేరా నా my.
మేరా నామ్ my name is.
అన్నీ ఒకటే. ఎన్ని లాంగ్వేజ్లు చెప్తుంది రే.
నా పేరు అట్లా.
నీ పేరు సింధు అంటారా? మరి ఇంకా పాపా
నా సూపే సిండలో పైన, నా కల్లే కన్నలో పైన,
నా
ఆ సూపే సిండలో పైన, నా కల్లే కన్నలో పైన.
పాట పడితే అట్లా పడతావు నువ్వు.